Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ర్యాబిట్స్ అయితే ప్రజెంట్ అయితే సేల్ అయితే ఉన్నాయి. మొత్తం థర్టీన్ అయితే ఉన్నాయి. డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు గైస్. మీరు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే రీచ్ అయితే ఉంటుంది కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి. నేను ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే నేనైతే టార్గెట్ అయితే చేస్తున్నాను గైస్. ఇంకొక విషయం ఏంటంటే మీ పెట్స్ కానీ మీ బర్డ్స్ కానీ వేరే ఇతర ఏమైనా మీరు అమ్మాలి అని అనుకుంటే పెట్స్కి సంబంధించినవి మన ఛానల్లో మీ వీడియో పోస్ట్ చేయాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్కు సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. మీరు ఒకసారి దాంట్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి నాకైతే పర్సనల్ అయితే మెసేజ్ అయితే చేయండి. ముఖ్యంగా ఏంటంటే మీరు ఒక రెండు నిమిషాల వీడియో తీసి ఫొటోస్తో పాటు వీడియో అడ్డంగా తీసి హెచ్డీలో అయితే పంపిస్తే నేను ఎలాంటి ఛార్జెస్ లేకుండా మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే మెసేజ్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్తే ఇక్కడ మీరు చూసారు కదా, ఇందులో మొత్తం థర్టీన్ ర్యాబిట్స్ అయితే ఉన్నాయి గాయస్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇక్కడ ఈ వీడియోలో కింద డిస్ప్లే పైన అయితే ఒక నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ బ్రదర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఆ లొకేషన్ వచ్చేసి వనపర్తి డిస్టిక్ గైస్, లోకల్. మీకు నియర్ బై ప్లేసెస్ ఉంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, దూరం అయితే ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. అదేవిధంగా ఒక వన్ కాస్ట్ పేరు వచ్చేసి టూ థౌజండ్ అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే ఈ బ్రదర్కి ఇక్కడ మీకు ఇస్తున్నా కదా ఈ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి గైస్. ఫ్రెండ్స్, అదేవిధంగా వీటి ఏజ్ వచ్చేసి సిక్స్ మంత్స్ అయితే ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే ఉంటుందంట మధ్యలో. నియర్ బై క్రాసింగ్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నా సజెషన్ ఏంటంటే ఎవరికైనా కొత్తగా ర్యాబిట్స్ పెంచాలనుకున్న వాళ్ళు, మా చిన్న మొత్తంలో ఫామ్ మెయింటెనెన్స్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ ర్యాబిట్స్ అనేవి బాగా పనికొస్తాయి. ఇవి అంటే మనకి ఫస్ట్ టైం క్రాసింగ్కి వస్తాయి కాబట్టి, క్రాసింగ్కి ఉంటాయి కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు ర్యాబిట్స్ వల్ల. ఇవి మన ఇంట్లో పెంచబడినాయి కాబట్టి మనకి ఎలాంటి అంటే ఒకవేళ మనం షాప్లో కొన్నా కూడా అక్కడ ఇన్బ్రీడింగ్ సమస్య అనేది ఉంటుంది. కొన్ని ఏవైతే ర్యాబిట్స్ అయితే ఉంటాయో దాంట్లో పిల్లలు కానివి అయితే ఉంటాయి. అలా ఏం కాకుండా ఇవి మన ఇంట్లో పెంచినాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం ఉండవు. అదేవిధంగా ఎలాంటి డిసీజ్ కూడా అయితే ఏం లేవు ఫ్రెండ్స్. మీకు కుందేల గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకా మీకు కుందేలు ఒకవేళ కొత్తగా పెంచాలి అనుకునే వాళ్ళకి మన ఛానల్లో rabbit farming ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో ఎలా పెంచాలి, ఏ విధంగా చూసుకోవాలి, పిల్లలకి కానీ తల్లులకు కానీ కేర్ ఎలా తీసుకోవాలనేది ఫస్ట్ లాస్ట్ వరకు అయితే అన్ని విషయాలు అయితే నేను వీడియోస్లో అయితే చెప్పినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ- ఆ ప్లేలిస్ట్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఆ, వీడియోలో కలుద్దాం. Thank you watching this video. జై హింద్. మ- మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.